Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. నిరావధిక సమ్మె బాట పట్టిన అంగన్వాడీలకు మద్దతు తెలియజేసిన CITU, IFTU నాయకులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో AP Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో అంగన్వాడీల న్యాయమైన డిమాండ్ల సాధనకై అంగన్వాడీలు ఈరోజు నిడదవోలు మున్సిపల్ కార్యాలయం వద్ద చేపట్టిన నిరావధిక సమ్మె రెండో రోజుకు చేరుకుంది. జిల్లాలో అన్ని అంగన్వాడీ సెంటర్లో అంగన్వాడీలు ఆందోళనలు చేస్తుంటే సచివాలయ సిబ్బంది తాళాలు పగలగొట్టి అంగన్వాడీల విధులు నిర్వహిస్తున్నారని, ఈ ప్రభుత్వానికి అంగన్వాడీల పట్ల చిత్తశుద్ధి లేదని, గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం ముద్దు అంటూ నినాదాలు చేశారు. అంగన్వాడీల కనీస వేతనం 26,000 చేయాలని, గ్యాస్ను ప్రభుత్వమే నేరుగా అంగన్వాడీల సెంటర్లకు సరఫరా చేయాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని, వేతనంలో సగం పెన్షన్లు ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న బిల్లులను తక్షణమే చెల్లించాలని, అంగన్వాడీలపై రాజకీయ జోక్యం లేకుండా చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈరోజు మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్న అంగన్వాడీలకు CITU జిల్లా నాయకులు జువ్వల రాంబాబు, IFTU జిల్లా నాయకులు ఈమని గ్రీష్మకుమార్లు మద్దతు తెలిపారు.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ సమ్మె పరిష్కారం చేయాలని కోరుతూ ఈ రోజుకి నాలుగో రోజు చేరుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది అంగన్వాడీ కార్మికులు వివిధ దశల్లో వివిధ పద్ధతుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. తూర్పుగోదావరి జిల్లాలో 12, 13వ తేదీన వేలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ కలిపి కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. అలాగే నిన్న ఇవాళ అన్ని మండల కేంద్రాల్లో కూడా అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్స్ సమస్యలు పరిష్కారం చేయకుండా చాలా నిరంకుశ వ్యవహారం చేస్తూ ఉంది. ముఖ్యంగా నిన్న నుంచి మొత్తం రాష్ట్రం అంతా కూడా చాలా సెంటర్స్లో సచివాలయ ఉద్యోగస్తులు, పోలీసు, వాలంటీర్లు వీళ్ళందరూ కలిసి చాలా దుర్మార్గంగా దొంగలు పడినట్టు మరి సెంటర్స్కి వెళ్ళి తాళాలు బద్దలు కొట్టి మరి సెంటర్స్ని తెరిపించాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా చాలా మద్దతుగా ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని మేము అంగన్వాడీలు ఉంటేనే లోనకు పంపిస్తాం, లేదా పంపించమని చెప్పి వాళ్ళు చాలా కరాఖండిగా స్పష్టంగా ప్రజలు వ్యక్తం చేశారు. అయితే వాళ్ళు ప్రిస్టేజ్ కోసం, జగన్మోహన్ రెడ్డి ప్రిస్టేజ్ కోసం పక్క పక్కన చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి వాలంటీర్లు కూర్చోబెట్టి ఫోటోలు తీసుకుని పంపుతారు తప్ప వాస్తవంగా అన్ని సెంటర్స్లో కూడా తల్లిదండ్రులు, పిల్లలు, గర్భిణీ స్త్రీలందరూ కూడా అంగన్వాడీలకి మద్దతుగానే ఉన్నారు. మరి ఈ సందర్భంలో మేము కూడా అనేక ప్రాంతాలు తిరిగినప్పుడు అంగన్వాడీలకి వాళ్ళ సమ్మె జయప్రదం కావాలి, వాళ్ళకి జీతాలు పెంచాలి, మాకు నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా నిరంకుశంగా తాళాలు బద్దలు కొడుతున్నారు. రేపు భవిష్యత్తులో ప్రతి తాళం దెబ్బ అధికారం మీద కొడతారని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గుర్తించాలి. ప్రజలు ఏ ఊరికి లేరు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మరి ఇది ఇందులో అతి ఉత్సాహంగా వైసీపీ నాయకులు కూడా వీళ్ళని కనీసం మర్యాదగా కూడా చూడకుండా ఆ సెంటర్స్ లో వైసీపీ నాయకులు కూడా దూరి ఆ తాళాలు బద్దలు కొట్టే కార్యక్రమంలో పాల్గొనడం చాలా శోచనీయం. రెండోది, సచివాలయ ఉద్యోగస్తులు కానీ, వాలంటీర్లు కానీ, కమిషనర్ కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వీళ్ళ తోటి ఉద్యోగస్తులని కనీసం ఇంకిత జ్ఞానం లేకుండా, వీళ్ళకి 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ వీళ్ళ కాదని నిన్నగాక మొన్న వచ్చిన మహిళా పోలీసులు ఈ వాలంటీర్లు వీళ్ళ మీద దురుసుగా వ్యవహరించడం సరైనది కాదు. సరే, వీళ్ళు సమ్మె చేస్తున్నారు కాబట్టి అంగన్వాడీ కేంద్రాల్లోకి వెళ్ళి మధ్యాహ్నం భోజనం పథకం వాళ్ళు కానీ లేదా వాలంటీర్లు కానీ సచివాలయ సిబ్బందితో ఫీడింగ్ ఇస్తున్నారు, భోజనాలు వండిస్తున్నారు, మంచిదే. రేపు మున్సిపల్ కార్మికులు కూడా సమ్మె నోటీస్ ఇచ్చారు.
సుమారు అర్ధ శతాబ్దానికి పైగా పాలక వర్గాలు ఏదైతే ఈ దేశంలో గర్భిణీలకి, పసిపిల్లలకి మేము పౌష్టికాహారం అందిస్తూ ఉన్నామని డబ్బాలు కొట్టుకుంటా ఉన్నాయో ఆ పనిలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి అంగన్వాడీ హెల్పర్లు, ఆయాలు ఈ రోజున రోడ్డెక్కి 4 రోజులు పైగా ఆందోళన చేస్తూ ఉన్నారు. దీనికి ముందుగానే విజయవాడలో భారీ స్థాయిలో 3 IFTU, CITU, AITC 3 సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు పిలుపునిస్తే ఎక్కడికక్కడ అరెస్టులు చేసి పాలకవర్గం వీళ్ళ యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాడానికి కూడా సిద్ధపడుకోకుండా మొండిగా వ్యవహారం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెలో ప్రభుత్వం ఏదైతే గతంలో వాగ్దానాలు చేసిందో, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి పూర్వం మేము తెలంగాణ కంటే పక్క రాష్ట్రం కంటే ఎక్కువ వేతనాన్ని మీకు ఇస్తానని చెప్పేసి నేనున్నాను, మీ బాధలు విన్నాను అని చెప్పి ఏదైతే ప్రకటించుకొని ఆయన వాగ్దానం చేశాడో ఆ వేతనం కూడా పెంచుకోకుండా వీళ్ళని వెట్టి చాకరీ చేపిస్తా ఉన్నారు. అంగన్వాడీ ఆయాలు కానీ హెల్పర్లు కానీ గొంతమ్మ కోరిక ఏమీ కోరడం లేదు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కనీస వేతనం 26,000 ఏదైతే చెల్లించాలని చెప్తా ఉన్నారో అదే చెల్లించమని అడుగుతా ఉన్నారు. ప్రభుత్వం ఏదైతే మేము పోషకాహారం సప్లై చేస్తా ఉన్నాం, పోషకాహారం పిల్లలకి అందిస్తా ఉన్నాం, గర్భిణీలకి అని చెప్తా ఉన్నారు. దాన్ని నాణ్యతతో కూడుకున్నది ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. అదే రకంగా వీళ్ళు ఇతర డిమాండ్లని అంగీకరించడంలో ప్రభుత్వం కొద్దిగా ముందుకు వచ్చినప్పటికీ అవి కేవలం వాగ్దానాలుగానే మాటలకే పరిమితమైపోయినాయి. ఇప్పటిదాకా ఇద్దరి మధ్యనటువంటి ఒక ఒప్పందం కాగితం రూపంలో ముందుకు రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రజలకు సేవ చేస్తున్నటువంటి వీళ్ళ ఆశల్ని అడియాసలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఏదైతే గతంలో కుర్రాలతో తగ్గించినటువంటి పాలకవర్గం కనుచూపు మేరలో కనపడకుండా పోయిందో అదే గతి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా భవిష్యత్తులో రాబోతా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గిరీష్ కుమార్.